ఆవిడొచ్చిందా?
కిచెన్లో ఉంది. వరుసగా వచ్చారేంటి?
సంపెత్తాను వెళ్దాని.
అమ్మా
చూస్తారేంటండి, పదండి.
పద.
చెప్పకుండా వచ్చేస్తావా?
మాయగారు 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 ఆగండి.
అగో అల్లుడు, సంపెత్తాను తినే.
మాయగారు ఏమైందండి?
ఏమైందంట వేటి? సంపెత్తాను తినే.
ఏమైంది నాన్న?
ఏమైందంట వేటి? నాకు తెలియకుండా పక్కింటి వాళ్ళతో సినిమాకి వెళ్ళింది ఇది.
ఊరుకోండి, పక్కింటి వాళ్ళతో సినిమాకి వెళ్తే చంపేస్తారా?
మీ ఆవిడ వెళ్తే నువ్వు ఊరుకుంటావా?
ఊరుకోను, చంపేస్తాను.
అందుకని నేను చంపేస్తాను.
అయ్యో బాబాయ్, మళ్ళీ ఊరికేస్తాడు.
అబ్బా నువ్వు ఆగు నాన్న.
అబ్బా ఆవిడ ఏసుకు వెళ్ళొచ్చులేండి.
ఏది గురించి కాదు, పక్కింటి వాళ్ళతో సినిమాకి వెళ్ళడం తప్పంతే.
అయినా నువ్వెందుకు వెళ్ళావే?
పక్కింటి ముసలాడు సినిమా చూసి సంవత్సరం అయిందంటే తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళా.
ముసలోళ్ళు అంట కదండి.
ముసలాళ్ళైనా సరే పక్కింటి వాళ్ళతో సినిమాకి వెళ్ళడం మా వయసులోనే లేదు. చంపేస్తాను అంతే, చంపేస్తాను.
ఊరుకో నాన్న, నీకు ఈ మధ్య మరీ తిక్కెక్కువైంది.
తిక్క అల్లుడు, నువ్వు నన్ను దింపు. అది కాకుండా ఇంకో ఎదో పని చేసింది ఇది. ఏంటో అడుగు.
ఏం చేసావే?
మీ నాన్న సరుకులకి ఇచ్చిన డబ్బుల్లో మిగిల్చి మళ్ళీ అవే డబ్బులు మీ నాన్నకే వడ్డీకి ఇచ్చా.
ఆ విషయం నాన్నకెలా తెలిసింది?
నావని చెప్తే తిరిగిస్తాడేంటి, అందుకే ఎదురుటి దుకాణం వాడితో ఇప్పించా అని చెప్పేశాడు.
అమ్మని,
చూసావా అల్లుడు, నా డబ్బు నాకు ఇచ్చిందే కాక ఆడి దగ్గర నా పరువు తీసేసింది. చంపేస్తాను, చంపేస్తాను దీన్ని. ఏంటల్లుడు ఆపట్లేదు?
ఈ విషయంలో చంపేసినా పర్లేదు, చంపేయండి.
చంపేస్తాను, చంపేస్తాను దీన్ని, ఆగను, చంపేస్తాను.
అయ్య బాబాయ్, అయ్యగారు మీరు ఉండండి.
అయినా నీకు ఇంకా ఈ వడ్డీలకి తిప్పే బుద్ధి పోలేదంటే?
హలో, అలా తిప్పాను కాబట్టే మీరే తిప్పులు పడకుండా ఇప్పుడు ఇలా తిరుగుతున్నారు.
అలాగని మొగుడు కూడా వాడికి ఇచ్చేస్తావా నువ్వు?
మొగుడని వంకాయమ్మకి తెలుసు, వడ్డీకి తెలియదు కదా.
చూసేవాళ్ళుడు దీని వంకాయ పర్ఫార్మెన్స్.
ఆ వంకాయ తెలివితేటలు ఈ టెంకాయ మొహం దానికి కూడా వచ్చినాయి. నీ కూతురైనా తక్కువ అనుకుంటున్నారేంటి?
మరెందుకు ఆగావు? దాన్ని కూడా చంపైపోయావా?
నాన్న, మీరు చెప్పాల్సిన మాటనా?
ఇప్పుడు మీ నాన్నని కాదు, భర్తని. ఒక భర్తగా నా అల్లుడు భర్తకి నేనేమైనా చెప్పొచ్చు. అల్లుడు నువ్వేసేయ్, ఎవరొచ్చినా నేను చూసుకుంటా.
ఏ చెత్తను
మీరేసేస్తుంటే మేము చూస్తూ కూర్చుంటాం.
చూసేవాళ్ళుడు దీని పగరు వేసేస్తాను, చంపేస్తాను దీన్ని.
మాయగారు మాయగారు ముందు మీరు కూలామంటే లేదంటే బీపీ వచ్చి ముందు మీరు పోతారు.
ఒరే నువ్వు వదలరా, ఆగను. ఇక్కడున్నాళ్ళు దాని ముఖం నాకు కనిపించిందో
అయ్యి బాబోయ్, వెనక్కి తీసుకున్నారు.
అయ్యగారు మీరు ఎన్నికి రండి అయ్యగారు.
చంపేస్తాను, చంపేస్తాను, చంపేస్తాను.
రండి, చంపేస్తాను రండి.
వెళ్ళిపోయాడు. ఏంటే విశేషాలు? అల్లుడు ఎలా ఉంటున్నాడు?
అమ్మ, నువ్వు మామూలు దానివి కాదే.
Variation star. ఏదో వాళ్ళ ముందు భయపడినట్టు యాక్షన్ చేస్తాం గానీ ఆ చట్నీ ఎందుకో.
ఈయన ఇప్పుడు ఎలా ఉన్నాడంటే అప్పుడేం చేసి చూడు. ముందు మీరు కూర్చోండి. ఒరేయ్, అర్జెంటుగా మాయగారికి వెళ్ళి కూలింగ్ వాటర్ తీసుకురారా, కొంచెం కూల్ అవుతారు.
ఒరేయ్, దాంతోపాటు టిఫిన్ కూడా తీసుకురా, అరిసి అరిసి ఆకలేస్తుంది.
సరే అండి అయ్యగారు.
అయ్యో బాబాయ్, మావయ్య గారు ఏంటండి ఆవేశం? కొండవలస అనుకున్నాను, పెద్ద కొండ సెలవే మీరు.
మరి
నిజమేలండి, అణిగి మణిగి ఉంటే అరిటాకు నిలిపినట్టు నిలిపేసి ఆవులకి మేకలకి ఎట్టేస్తారు ఈ పెళ్ళాలు.
Same feeling.
ఇంతకీ ఇంకో విషయం, మొన్న మీ అత్తగారు ఫోన్ చేసింది.
ఏంటంట?
మీ ఆడపడుచుకి సంబంధం ఒకే అయ్యేలా ఉందంట.
అవునా? మొన్న ఇన్స్టా పెద్దమ్మ కొడుకు నందుగడి పెళ్లి మిస్ అయింది అనుకున్నా. ఈ పెళ్లిలో చూపిస్తాను నా ఇన్స్టా టాలెంట్.
ఏంటి చూపించేది? కట్నం డబ్బులు మీ ఆయన సర్దుతున్నాడు తెలుసా?
సర్దితే సర్దని, మొన్న మన సౌజికి సంబంధం కుదురుతుందంటే ఆయన పొలం వదులుకోవడానికి రెడీ అవ్వలేదా? ఇది అంతే.
అప్పుడు నీ పని అంతే. ఆవిడ తన కూతురు గురించి చూసుకుంటే నేను నా కూతురు గురించి చూసుకోవద్దా? ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఆయన డబ్బు ఇవ్వడానికి వీల్లేదు.
ఒసి, నువ్వు సీరియల్లో అత్తగారిలాగా మరీ విలన్గా తయారయ్యావు తెలుసా?
నువ్వు నోర్మి, నువ్వు నేను చెప్పించేయి.
అమ్మాయి గారు,
ఆడొస్తున్నాడు, ఆపే, ఆడు మన పార్టీ కాదు.
అమ్మాయి గారు, పెద్దమ్మగారు పెద్దయ్య గారికి టిఫిన్ కావాలంట.
నేను పంపిస్తాను, నువ్వు వెళ్ళు. ఒసే, ఓ ఇడ్లీ ఇంత చట్నీ వెయ్యి.
అది ఎంగిలే.
అబ్బా ఏం కాదులేవే, నువ్వెయ్యి.
అయ్యగారు, పెద్దమ్మగారు మీ గురించి ప్లాన్ చేస్తున్నారండి లోపల.
ఏమని?
మీ చెల్లిగారి పెళ్లి కట్నం మీరే ఇద్దాం అనుకుంటున్నారంట కదండి, దాన్ని చెడగొట్టిద్దామని.
చూసావా అల్లుడు, అప్పుడే స్టార్ట్ చేసింది. వదిలి 10 నిమిషాలు కాలేదు, పాయిజన్ కలిపేస్తుంది.
ఏమండి
వచ్చింది ఇది. నీ అంకమ్మ, నువ్వు అంకాయ ముఖం నాకు చూపించద్దన్నానా? ఒరేయ్, నేను ఇక్కడ ఉన్నన్నాళ్ళు నా సంగతులన్నీ నువ్వే చూసుకో. నీకో ఎకరం పొలం రాసిస్తా. అల్లుడు, నేను టిఫిన్ మేడం మీద తినొస్తా. చిచి,
ఈయనకింకా తగ్గలేదా? చెప్పకుండా చాలా చేస్తున్నారు.
చెప్పుడు మాటలు నువ్వు చాలా చేస్తున్నావు.
నేను పెళ్ళానే కాదు, మేనేజర్ని కూడా.
బాత్రూంలో గీజరేం కాదు. అయినా నీకు నాకు మాటలంటే నేను ఇప్పుడు నీ బ్యాచ్ కాదు, మా మామయ్య గారి బ్యాచ్.
మా అమ్మాయి గారు అంటే గుర్తొచ్చింది, టిఫిన్ తీసుకెళ్లారు కానీ వాటర్ బాటిల్ తీసుకెళ్ళలేదు.
రాగే, ఏటి ఎకరం పొలానికి అప్పుడే యాక్టింగ్ మొదలెట్టావా? ఇటే ఎద్దావా, మా మామయ్య గారికి నేనే ఇస్తా.
పాపం మన ఇద్దరం నిజంగానే గొడవ పడ్డామని అల్లుడు నమ్మేశాడే. ఎలా ఉంది మన యాక్షన్?
యాక్షనా?